దశరథ మహారాజు శనీశ్వరుడిపై యుద్ధానికి వెళ్ళాడా? ఎందుకో తెలుసుకుందామా? తన రాజ్యములో నెలకొన్న కరువు మరియు పేదరికానికి శని భగవానుడే కారణమని తెలుసుకొని ఆయనతో ద్వంద్వ యుద్ధానికి సిద్ధపడ్డ ఏకైక వ్యక్తి దశరథ మహారాజు. దశరథ మహారాజు యొక్క సుగుణాలను మెచ్చుకుంటూ శనీశ్వరుడు, నేను నా బాధ్యతల నుండి తప్పించుకోలేను, కానీ నీ ధైర్యానికి ముగ్ధుడయ్యాను. ఋష్యశృంగ మహర్షి నీకు సాయం చేయగలడు. ఎక్కడైతే ఋష్యశృంగుడు నివసిస్తాడో ఆ దేశములో కరువు కటకాలు ఉండవు అని చెప్పెను శని భగవానుడు. దీవెనలు అందుకున్న తర్వాత దశరథ మహారాజు ఋష్యశృంగుణ్ణి తన అల్లుడిగా చేసుకుని తన సమస్యలను తెలివిగా పరిష్కరించుకున్నాడు. ఋష్యశృంగుడు ఎప్పుడూ అయోధ్యలో ఉండే విధముగా దశరథను కుమార్తెగా చెప్పబడే శాంతను ఆయనకు ఇచ్చి వివాహం జరిపించాడు. చాంద్రమానం ప్రకారం పక్షము రోజులలో 13వ తిథి త్రయోదశి. అధిదేవత మన్మధుడు. నెలకు 2 త్రయోదశులు ఉంటాయి. సంవత్సరానికి 12 త్రయోదశులు. అధిక మాసము ఉన్న సంవత్సరానికి 14 త్రయోదశులు ఉంటాయి. ఇందులో కొన్ని త్రయోదశుల్లో హిందువులకు విశిష్టమైన ప్రాధాన్యత ఉంది. అయితే మానవులు పూర్వ జన్మలో చేసుకున్న పాపపుణ్యాలు ఆధారంగా వారి నడవడిక శనీశ్వరుడు నియంత్రిస్తాడు. అలా ఈ జన్మలో ఆ మానవుడు చేసే పాపపుణ్యాలు ఆధారంగా మరణానంతరం స్వర్గ నరకాలను నిర్ణయిస్తాడు యమధర్మరాజు. సూర్యుడి కుమారులైన శని యమధర్మరాజులు ఇలా న్యాయాధికారులుగా వ్యవహరించడం విశేషం. శని పేరు వినగానే అందరూ భయపడతారు. కానీ స్వామిని భయంతో కాకుండా భక్తితో కొలిస్తే సకల శుభాలతో పాటు ఐశ్వర్యాలను కూడా ప్రసాదిస్తాడని ఒక నమ్మకం. ఇతరుల పట్ల ప్రేమగా వ్యవహరించడం, వారికి కలలో కూడా కీడు తలపెట్టకుండా కలిగిన వారికి శనీశ్వరుడు చల్లగా చూస్తాడని పెద్దలు చెప్తారు. శనివారం త్రయోదశి తిథి వచ్చిన రోజు శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేసిన, ఆ స్వామికి ఇష్టమైన నువ్వులు, నల్లటి వస్త్రం వంటివి దానం చేసిన శని ప్రసన్నుడవుతాడు. ఏలినాటి శని తొలగిపోతుంది అని మనకి భక్తులకైతే ప్రగాఢ సానుభూతి. ఈ ఆలయం శని భగవానుడి ఆలయం తూర్పుగోదావరి జిల్లాలో మందపల్లిలో శనీశ్వర ఆలయం ఉంది. ఇదండి శనీశ్వరుడు న్యాయాధికారంగా ఎలా వచ్చాడు, అదేవిధంగా దశరథతో ఎందుకు గొడవ పడ్డాడో తెలుసుకుందాం కదా. వీడియో నచ్చితే ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్.